ఏపీని వరుణుడు వెంటాడుతున్నాడు. ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల వానలు దంచి కొడుతున్నాయి. నాన్ స్టాప్ వర్షాలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇది చాలదన్నట్లు వాతావరణ శాఖ మరో పిడుగులాంటి వార్త చెప్పింది. రాష్ట్రంలో మరో నాలుగు రోజులు విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పింది. రాష్ట్రంలో మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, దీనికి తోడు మరో నాలుగు రోజులు వానలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో హోం విపత్తుల నిర్వహణ శాఖ అప్రమత్తమైంది. ఇక స్పెషల్ చీఫ్ సెక్రటరీ విజయలక్ష్మి జిల్లా కలెక్టర్లను, రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాల నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆగ్నేయ, తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. మరో నాలుగైదు రోజులు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయని తెలిపారు. ఇక నేడు కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కోస్తా తీరం వెంబడి ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని తెలిపారు.